పెళ్లి కూతురు నువ్వు, పెళ్లి కొడుకు నేను. జరుగుతున్న పెళ్లి నీది నాది. కానీ ఒక్క విషయం, నా దృష్టిలో నువ్వు లేచిపోయి ఉండొచ్చు, కానీ ఇంట్లో వాళ్లకు వన్ అవర్ షాపింగ్ అని చెప్పాను.
కార్తిక్, నన్ను వదిలిపెట్టు. అతనంటే నాకు చాలా ఇష్టం. ప్లీజ్.
ఇష్టం అందరికీ ఉంటుంది, ఇష్టమైన దాన్ని కష్టంగా వదులుకోలేను.
ప్లీజ్ కార్తిక్, నన్ను వదిలిపెట్టు.
వదిలే సమస్య లేదు. రాని వాడు ఏ హీరో లెవెల్ ఇంట్రడక్షన్ ఇస్తాడో చూస్తాను. ఏరా ఒక్కడవే వచ్చావా?
లేదు భయ్యా, నాకు కూడా భయంగా ఉంది, అందుకే బలగంతో వచ్చా.
ఎక్కడా?
ఒక్క నిమిషం పిలుచుకొని వస్తాను.
ఏంటే నీది సైలెంట్ క్యారెక్టర్, వైలెంట్ క్యారెక్టర్ కాదు. కొంచెం నిదానంగా దించు నాయనా.
మూర్తి గారు చెప్పినంత గుర్తుంది కదా, ఓవర్ యాక్షన్ చేయక యాక్షన్ చేయండి. మీరు ఎలా అయినా అమ్మాయికి వాడికి పెళ్లి ఫిక్స్ చేసి నన్ను సేవ్ చేయండి. అంటే అర్థమైందా?
ఇప్పుడు దాకా బొమ్మరిల్లు ఫాదర్ని చూసుంటారు, కానీ బొమ్మరిల్లు Grand Father ఇక్కడ.
సరే సరే చూద్దాం పదండి.
నువ్వు రాయే. ఓ నీకు ఇచ్చింది వైఫ్ క్యారెక్టర్, ఫైట్ క్యారెక్టర్ కాదు. ఇండస్ట్రీలో పైకి రావాలంటే వెనకాల రావాలా. ఏంట్రా విలన్లా మీరు? ఫైటర్ క్యారెక్టర్ లేకుండానే ఫైటింగ్ వచ్చేస్తారా మీరు? ఈ షెడ్ ఏంట్రా? షెడ్లో ఎవరిని పని పట్టా చేసుకునేవర్రా మీరు? సరేరా వస్తా. సూటు బూటు వేసుకుంటే విలన్ అయిపోతారా ఏమి? నేనేసిన విలన్ క్యారెక్టర్లో సూట్లు ఫైటింగ్ సీనుల్లో సిరిగిపోతే కాస్ట్యూమ్ వాళ్ళు ఇప్పటికే కుట్టుకుంటున్నారా? అయ్యి ఇదెంత
ఏరా పోలీసులు వస్తేనే భయపడలేదు, అలాంటిది పేరెంట్స్తో వస్తే భయపడతాననుకున్నావా?
బాబు బాలరాజు, బ్లడ్ is red, బయట రెడ్ డెత్తో సమానం, జాగ్రత్తగా మాట్లాడు.
బాలరాజు, ఒంట్లో రక్తం అందరికీ ఎర్రగానే ఉంటుంది. ఎరుపు రంగు మరణానికి సూచిక నాయనా. కాస్త అటో ఇటో చాలా జాగ్రత్తగా మాట్లాడు సుమి.
ముప్పై సెంట్లు స్కేలు నటరాజ్ పెన్సిల్ తెచ్చి ఏ సూచనలు ఇస్తాడు సూచనలు, నువ్వు అట్నే సూతా ఉండు. దిల్ రాజు కాడి నుంచి ఫోన్ వచ్చిందే బాబు, నేను ఇప్పుడే వస్తాను.
రే, పురాణంలో ఆంజనేయుడు సంజీవిని మొక్క కోసం పర్వతం మొత్తం తీసుకెళ్ళాడు. టైం లేక ఇప్పుడు నాది సేమ్ పొజిషన్. మీలో మెయిన్ విన్ ఎవడో చెప్తే వాడిని వేసేసి వెళ్ళిపోతాను.
రేయ్ డైలాగులు లేవు. రేయ్ ఏసేయండి రా వాణ్ణి.
ఓర్ నాయనోయ్,
సరే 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 సరే, ఉంటా. ఏం జరిగిందిరా? వాడేంది అట్న పడుకున్నాడు? నువ్వేందే ఏండే పుట్టి ఏండే పెరిగి ఆడదాకున్నావు? దా
వస్తానుండ్రా పుట్టోడా.
దా నాయనా దా. ఏం జరిగింది?
సార్ ఫస్ట్ మీ వాడే సార్ నన్ను కొట్టాడు.
ఏరా కొట్టావా?
ఏంటి? నేను కొట్టానా?
నువ్వే కొట్టినావు, నువ్వే కొట్టినావు, ఫస్ట్ నువ్వే కొట్టినావు రా.
నేను కొట్టానా?
ఆపండి హే ఆపండి. ఏందిరా ఇదే? సినిమాలు చూసి ఫైటింగ్లు నేర్చుకుంటున్నారా మీరు? స్కూల్లో తప్పు చేస్తే చెంప తప్పులు కొట్టుకున్నారా మీరు? ఇప్పుడు ఫైటింగ్లు ఎందుకురా మీకు? మా వాడు తప్పు చేశాడు, చెంప దెబ్బ కొట్టు. పోరా బయటికి పో, నేను మాట్లాడొస్తాను. పో పోరా బయటికి పో. ఏరా సూపేంటి? ఇప్పుడు ఈ తొక్కలో ఫైట్ సీన్ కోసం ఫ్యాక్టరీలో పనులన్నీ ఆపుకోవాలనా? నువ్వేమరా ఇంకా ఏడే నిలబడ్డావు? పోయి స్నానం చేయరా పో. ఉమ్మని వాసన కొట్టుకుంటూ పా, పోయి స్నానం చేయరా పో. అబ్బా మీరిట్ట చెప్తే వినర్రా. ఒక్క నిమిషం ఉండరా. గురువుగారు, సినిమాలో విలన్లకైతే మీరున్నారు, బయట విలన్లకి ఎవరున్నారు? కాసేపు మిమ్మల్ని వాడుకుంటానండి, మీరేం అనుకోవద్దండి.
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? నేను ఎక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడుంటారు. జనాన్ని భయపెట్టాలని చూస్తావా? పవరైనా పొగరైనా నేను దిగనంత వరకే. నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది.
రే, సినిమా డైలాగులకు భయపడను.
సినిమా డైలాగులే సింహం చెప్పింది ఇక్కడ, అర్థం చేసుకుని విను. చూడమ్మా, నాకు కానీ మా వాడికి కానీ చిన్న చిల్లిగవ్వ ఆస్తి కూడా లేదు, లేనే లేదు. నాకు ఆస్తి లేదు, వాడికి ఉద్యోగం లేదు. నువ్వొచ్చి ఏం చేస్తావు తల్లి? అర్థం చేసుకో. ఇంకో విషయం, మా వాడు నిద్ర లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు అన్ని అలవాట్లు ఉన్నాయి, అర్థం చేసుకో. ఇదంతా కాదు కానీ మా గురించి చెప్పాలంటే, ఆడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి బయట తిరుగుతాడు, ఆడ తిరుగుతాడు ఆడికే తెలియదు, ఆడి ఫ్రెండ్స్కి కూడా తెలియదు అమ్మాయి. ఆడితో పెట్టుకుంటే చాలా కష్టం అమ్మాయి. ఇతను చూస్తుంటే ఎందుకో మంచోడు అనిపిస్తున్నాడు అమ్మాయి. ఈ అబ్బాయిని చేసుకుంటే సంతోషంగా ఉంటావమ్మా. ఎంతసేపు నా వంక చూస్తావంటే చెప్పాడా? నువ్వు కూడా నాలుగు మాటలు చెప్పే ఏంటది చెప్పు. నిన్ను మోయలేకున్నా ఆయన మోయలేకున్నా మధ్యలో దీన్ని ఆడినా మోసేది. చెప్పిరా తొందరగా.
మగవాడి మనసు మగవాడికి తెలుసు కాబట్టి మా అబ్బాయి చెడ్డోడని మీ అబ్బాయికి చెప్పాం. ఒక ఆడదానిగా ఆడదాని మనసు ఆడదానికే తెలుసు కాబట్టి మా అబ్బాయి చెడ్డోడని తెలుసుకొని నువ్వు మీ బావని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు.
సారీ బావా, ఇప్పటికి తెలుసుకున్నాను నా మంచి కోసమేనని. నిన్నే పెళ్లి చేసుకుంటాను, నన్ను క్షమించు బావా.
అర్థం చేసుకున్నందుకు చాలా thanks.
బాబాయ్ గారు, ప్రాబ్లం మొత్తం క్లియర్ కదా?
All okay, no problem. ఆ అమ్మాయి వాళ్ళ భావన పెళ్లి చేసుకుంటుంది, ఇక నీకే ప్రాబ్లం ఉండదు, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు.
లోపల మీ యాక్టింగ్ పద్మశ్రీ ఇచ్చేస్తారు అనుకో.
పద్మశ్రీ ఆల్రెడీ మా అన్న బ్రహ్మానందం తీసుకున్నాడు కదండి, పద్మభూషణ్ ట్రయింగ్ ఇక్కడ.
మీకు పద్మభూషణ్ అయితే మీ ఆవిడకేంటి?
ఆవిడకి పేమెంటే ఎక్కువండి, అవార్డు ఏమిస్తారు?
మాట్లాడుకున్న పేమెంట్ కూడా ఇవా?
మీకు రావాల్సిన పేమెంట్ ఆల్రెడీ మీ ఏజెంట్కి ఇచ్చేసాను, ఆయన దగ్గర తీసుకోండి.
ఓకే రాక్క, మళ్ళీ ప్రొక్లైన్ పోతుంది.
నమస్కారం సార్. ఇక్కడ ఎవరైనా నా లవ్కి అడ్డం వస్తే కాసేపు కత్తి తీయండి సార్, పొడి చేస్తున్నా ఈ ఆళ్ళని.
దేవుడా, తనను కవర్ చేసి ఈ అమ్మాయి కోసం వచ్చాను, ఎలాగైనా నువ్వే కాపాడాలి.
దేవుడా, నేను ప్రేమించే అమ్మాయి మొట్టమొదటిసారి వస్తుంది, ఏ అడ్డంకులు లేకుండా చూడు స్వామి.
టైం పదిన్నర అయింది, ఇంకా రాలేదేంటి? వచ్చేసింది. ఇది వచ్చిందేంటి?
హే బంగారు,
హలో, ఎక్కడున్నావు బంగారు?
నీ పక్కనే ఉన్నాను, నువ్వెక్కడున్నావురా?
నువ్వెక్కడున్నా నా పక్కనే ఉన్నట్లుంది.
హలో
ఎక్కడున్నావు బంగారు?
బంగారు, ఎక్కడా?
రెడ్ శారీలో ఉన్నాను.
రెడ్ శారీనా?
నువ్వెక్కడున్నావు?
వీడికే కదా ఇన్నాళ్ళు విని నవరసంలో మునిగి తేలను. ఛే, నా ప్రేమ ఎంత పనిచేసిందిరా.
Hello hello.
Hello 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 hello.
అయ్యో, ఫోన్ ఏంటి బిజీ వస్తుంది?
వీడి పొజిషన్ కూడా నాలాగే ఉన్నట్టుందే.
ఏంటి ఫోన్ కలవడం లేదు?
ఇది నాకు ఫోన్ చేస్తున్నట్టుంది.
అబ్బా, ఎంత సిచ్చల్లవనిది.
స్విచ్ ఆఫ్ వస్తుంది ఆంటీ, మళ్ళీ చేస్తాను.
అయ్యో.
అమ్మయ్యా.
అబ్బా, బతికాను. ఆ.